కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఉపాధి హామీ కూలీలకు రోజుకు 400 రూపాయలు పెంచుతామన్నారు ఓదేల మండల కాంగ్రెస్ అధ్యక్షులు మూలా ప్రేమ్ సాగర్ రెడ్డి. ఓదేల మండలం గుంపుల లంబాడితండ గ్రామం ఆయన ఇక గడ్డం వంశీకృష్ణకు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. ఉపాధి హామీ కూలీలను కలిసి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా ప్రేమ్ సాగర్ రెడ్డి మాట్లాడుతూ కాకా వెంకటస్వామి మనవడు వివేక్ కుమారుడు గడ్డం వంశీకృష్ణ పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ మీ ముందుకు వస్తున్నారన్నారు. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి వారికి భారీ మెజార్టీతో ఆశీర్వదించాలని కోరారు.
మనందరి ప్రియతమ నాయకులు విజ్జన్నకు బాగా ఇష్టమైనటువంటి గ్రామం గుంపుల. ఈ గుంపుల గ్రామంలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి ఎంపీ అభ్యర్థి అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారిని గెలిపించాలని చెప్పి, అదే సమయంలో ఈ గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు తెలుసుకోవాలని చెప్పి ప్రజల వద్దకి గుంపుల గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ కలిసికట్టుగా మరి కరువు పని దగ్గరికి వెళ్ళి వారి సమస్యల్ని క్షుణ్ణంగా అందరం కలిసి తెలుసుకొని ఆ విషయాలు, వాళ్ళ సమస్యలు ఏవైతే ఉన్నాయో మా నాయకుడు విజ్జన్న దృష్టికి తీసుకెళ్ళి, అదే సమయంలో ఎన్నికలు ఉన్నాయి కనుక మీ వద్దకు వచ్చిన మేము రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చిందో దాన్ని మేము ఎన్ని అమలు చేస్తూ ఉన్నాం, ఇంకా రాబోయే రోజుల్లో ఏమేమి అమలు చేస్తాం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా 5 న్యాయమైనటువంటి హామీలను ఇచ్చింది, దాన్ని కూడా ఏ విధంగా మేము నెరవేరుస్తామో ప్రజలందరికీ వివరించి చెప్పడం జరిగింది.